ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మనం దేశవాళీ వరి ఏదైతుందో అవి మైసూరు మల్లిక, చింతలూరు సన్నాలు, రాజముడి, బహురూపి, మన దగ్గర ఉండే ప్రతి రకం కూడా పండించడం చూపించాము, కోత కోయడం చూపించాము, కట్టేటప్పుడు చూపించాము, కుప్పలేయడం కూడా చూపించాము. ఈ మధ్యకాలంలో చాలా మంది మిత్రులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు సేంద్రీయంగా వ్యవసాయం చేసేది తక్కువ, కానీ బయట 13, 18 అని బీపీటీ అలాంటి బియ్యాలు వడ్లని కొనుక్కొచ్చేసేసి ఆ సన్నరకం ఇయ్యే అని చెప్పేసి చాలా మంది మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ మోసాలని ప్రతి ఒక్క మిత్రుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు సన్న రకాల బియ్యాల్లో మనం దాదాపుగా 8 నుంచి 9 రకాలు మనం అందుబాటులో పెట్టి ఇప్పుడు బీపీటీను 13, 18 అనేది కూడా సన్న రకమేనండి. ఈ రోజున అది పూర్తిగా కూడా హైబ్రిడ్. ఇంకోటి ఏంటంటే విషం చిమ్మి పండిస్తున్న రైతుల దగ్గర కూడా వీళ్ళు కొనుక్కొచ్చి కొంతమంది దళారులు ఇవి దేశవాళీ బియ్యమే, ఇవి సన్న రకమే, ఇవి తింటే ఆరోగ్యమే అని చెప్పి అమ్ముతా ఉన్నారు. ఇది మీరు అందరూ గమనించాలి, మీరు అందరూ తెలుసుకోవాలి. మీరు ఎవరైతే పరిపూర్ణ రైతులు ఉన్నారో వారికి మీరు టైం కేటాయించి సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒకసారి ఎక్కడైతే ఏ విధంగా చేస్తా ఉన్నారో అది మీరు తెలుసుకుని వారి దగ్గర ఆహారపు వస్తువులు తీసుకునే ప్రయత్నం చేస్తే మనందరం ఆరోగ్య అభిలాషులు అవుతాం.